వస్తున్నామయ్యా అయ్యప్ప వస్తున్నామయ్యా, వస్తున్నామయ్యా అయ్యప్ప వస్తున్నామయ్యా. మామని కంట ఓ కంట మమ్ము కనవయ్యా అయ్యప్ప, హరిహర పుత్ర శ్రీ శబరీసా వస్తున్నామయ్యా. స్వామి శరణం అయ్యప్ప సర్వం నీవే దిక్కయ్యా, స్వామి శరణం అయ్యప్ప సర్వం నీవే దిక్కయ్యా. తొలి సంధ్య వేళలో మేలుకొని మేము వస్తున్నామయ్యా, నేలపై నిదురించి చన్నీటిలో మునిగి వస్తున్నామయ్యా. 41 దినముల నుండి దీక్షలో ఉన్నామయ్యా, నియమాల నియమాలు పాటించి మేము వస్తున్నామయ్యా. 41 దినముల నుండి దీక్షలో ఉన్నామయ్యా, నియమాల నియమాలు పాటించి మేము వస్తున్నామయ్యా. వస్తున్నామయ్యా అయ్యప్ప వస్తున్నామయ్యా, వస్తున్నామయ్యా అయ్యప్ప వస్తున్నామయ్యా. నెయ్యాభిషేకాలు కర్పూర హారతులు పడి పూజ నీకేనయ్యా, ఇరుముడి కట్టి నిష్టత పూజలు చేసినామయ్యా. పంబా నదిలో పాపాలు వదిలి పావనమయ్యమయ్యా, కరిమల వాస నీదరి చేరా వస్తున్నామయ్యా. పంబా నదిలో పాపాలు వదిలి పావనమయ్యమయ్యా, కరిమల వాస నీదరి చేరా వస్తున్నామయ్యా. వస్తున్నామయ్యా అయ్యప్ప వస్తున్నామయ్యా, వస్తున్నామయ్యా అయ్యప్ప వస్తున్నామయ్యా. నీ నామస్మరణే నిత్యం మాకు ఆనందభరితమయ్యా, శరణం అంటూ కొండలు గుట్టలు దాటేస్తామయ్యా. బంగారు మెట్లను మొక్కుతూ ఎక్కుతూ వస్తున్నామయ్యా, కనులారా నిన్ను చూసి మనసారా నిన్ను కొలిచి ధన్యులమవుతామయ్యా. బంగారు మెట్లను మొక్కుతూ ఎక్కుతూ వస్తున్నామయ్యా, కనులారా నిన్ను చూసి మనసారా నిన్ను కొలిచి ధన్యులమవుతామయ్యా. వస్తున్నామయ్యా అయ్యప్ప వస్తున్నామయ్యా. మామని కంట ఓ కంట మమ్ము కనవయ్యా అయ్యప్ప, హరిహర పుత్ర శ్రీ శబరీసా వస్తున్నామయ్యా. స్వామి శరణం అయ్యప్ప సర్వం నీవే దిక్కయ్యా, స్వామి శరణం అయ్యప్ప సర్వం నీవే దిక్కయ్యా, సర్వం నీవే దిక్కయ్యా, సర్వం నీవే దిక్కయ్యా.